హాయ్ ఫ్రెండ్స్, మేము మళ్ళీ మేడారం వెళ్తున్నాం. మా మా వదినతో పోతాను ఈసారి.
మళ్ళీ మళ్ళీ Medaram. Hi friends, well hi friends welcome to my channel. ఈరోజు మేము మేడారానికి వెళ్తున్నాం. మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళతో వెళ్తున్నామండి. మా బామ్మర్ది, మా చిన్న బామ్మర్ది, అమ్మమ్మ, మా పెద్దమ్మమ్మ, మా మమ్మీ, నేను, మా డాడీ, మా మామయ్య, మా మా తాతయ్య, ఆ పెద్ద మామయ్య, వీళ్ళందరం వెళ్తున్నామండి.
ఇక్కడ మేము బంగారం తీసుకుంటున్నాం మా అల్లుళ్ళకు.
మేడారం వెళ్తుంటే గట్టమ్మ తల్లి దేవాలయం దగ్గర కొబ్బరికాయ కొట్టిన తర్వాత మేము మళ్ళీ మేడారం చేరుకున్నాము. మేడారం వెళ్తున్నామండి, అందరం కలిసి వెళ్తున్నాము. కరెక్ట్గా పస్రా నుండి పదహారు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి మేడారం. పస్రాలో ఆగి మా అల్లుళ్ళ ఎత్తు బంగారం తీసుకొని మేము మేడారం వచ్చేసామండి. మేడారం విలేజ్లో మొత్తం పొలాలన్నీ క్లీన్ చేసి అందరు పార్కింగ్ పెట్టుకున్నారు. మేడారంలో అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. అమ్మవారికి బంగారం సమర్పించి అందరం కలిసి ఫోటో దిగిన తర్వాత అక్కడే కొద్దిసేపు ఉన్నాము. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, చాలామంది పబ్లిక్ వచ్చారండి. ఇంకో పది రోజుల తర్వాత అయితే ఇంకా తీవ్రంగా ఉంటారు జనాలు, బల చాలా ఎక్కువ మంది వస్తారు. పిల్లల్ని పట్టుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఒకసారి మిస్ అయితే దొరకడం కూడా కష్టమే అవుతుంది. ఇక్కడ మైక్లో అనౌన్స్మెంట్ చేస్తూనే ఉన్నారు.
ఇక్కడ దర్శనం అయ్యాక మేము బయటికి వచ్చాము. ఇక్కడ బ్యాంగిల్స్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ మేమందరం బ్యాంగిల్స్ తీసుకొని బయటికి వచ్చేసి ఒక దగ్గర వెహికల్ ఆపుకొని ఒక చెట్టు నీడను చూసుకొని అక్కడ మేమందరం వంట చేసుకున్నాము. వంట చేసుకొని తినేసి మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యామండి. ఇక్కడ కొద్దిసేపు పిల్లలు ఆడుకున్నారు, వీడియో మిస్ అయింది. చుట్టూ చెట్లు, ఒక చేను, ఇది పత్తి చేనండి. ఇక్కడ కూర్చొని పిల్లలు ఆడుకున్నారు. ఇంతే అండి video. Thank you for watching.